Hi friends, Gogisetti Subbarao మీ psychologist. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ టీనేజ్ పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేయాలి. ఇక్కడ టీనేజ్ పిల్లల్లో ఒక స్పెషల్ క్వాలిటీ ఒకటి కొత్తగా వస్తుంది అనమాట. ఏంటిదంటే Identity crisis. Identity crisis అంటే వాళ్ళు గుర్తింపు కోసం ఎప్పుడూ తప్పించిపోతూ ఉంటారనమాట. ఏదో ఒక రకంగా ఏదో ఒక రకంగా అయినా గుర్తింపు రావాలి అంటే బాగా చదవటంలో కానీ, అప్రిషియేషన్లో కానీ, గిఫ్ట్స్లో కానీ, లేకపోతే స్పోర్ట్స్లో కానీ, లేకపోతే కామెడీ ఈ పంచులేయటంలో కానీ, లేకపోతే గొడవల్లో కానీ, బ్యాచ్ల్లో కానీ, గ్రూప్స్లో కానీ, ఇలా లీడర్షిప్లో కానీ, ఇలాంటి రకరకాల వాటిల్లో వీళ్ళు ఐడెంటిటీ కోరుకుంటూ ఉంటారు అన్నమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైప్లో, ఒకళ్ళు చదువులోను, ఒకళ్ళు ఆటల్లోను, ఒకళ్ళు స్పో ఇట్లా గొడవల్లోను, ఒకళ్ళు గ్యాంగుల్లోను, ఒకళ్ళు లీడర్గాను, ఇట్లా రకరకాల ఐడెంటిటీ కోసం వాళ్ళు తప్పించిపోతూ ఉంటారు ఈ టీనేజ్లో. కాబట్టి అలాంటి ఐడెంటిటీ క్రైసిస్ అనేది ఈ టీనేజ్లో ఉంటుందనేది పేరెంట్స్గా ముందు మనం తెలుసుకోవాలి. అలా ఉన్నప్పుడు వాడు చదువు రానప్పుడు, లేకపోతే నలుగురిలో కలవలేనప్పుడు వాడు ఒక కొంచెం లోన్లీగా ఫీల్ అయిపోవటం, ఎవరితో కలవకపోవటం, రూమ్లోకి వెళ్ళి సింగిల్గా ఉండిపోవటం, ఒంటరిగా ఉండిపోవటం, మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా మనతో రాకపోవటం, ఫ్యామిలీ ఫంక్షన్స్ ఉన్నా రాకపోవటం, ఫ్రెండ్స్తో కలుద్దామన్నా కానీ కలవలేకపోవటం, ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారన్నమాట ఈ టీనేజ్లో. ఎందుకంటే ఈ టీనేజ్లో వచ్చే మార్పులు ఈ శారీరకంగా కూడా కొన్ని మార్పులు, ఫిజికల్గా కూడా మార్పులు వస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని బట్టి కూడా ఆడపిల్లల్లో కానీ మగపిల్లల్లో కానీ కొన్ని చేంజెస్ వస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని చూసి కూడా వాళ్ళు నలుగురిలో కలవలేక కొంచెం లోన్లీగా ఫీల్ అయిపోయి అబ్నార్మల్గా థింక్ చేస్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి అలాంటి టైంలో మనం ఎక్కువగా ఏం చేయాలంటే పేరెంట్స్ వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ వాళ్ళని ఎప్పుడు తిడతాం, అరవటం, ఎందుకు నువ్వు సింగిల్గా ఉంటున్నావు, ఎందుకు ఒంటరిగా ఉంటున్నావు, ఎందుకు రూమ్లో ఉంటున్నావు అని గొడవ పడకుండా, తిట్టకుండా, అరవకుండా మనం వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఈ ఏజ్లో ఇలాంటివన్నీ కామనే కాబట్టి నీకు ఏ టాలెంట్ ఉందో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయి, ఎక్కువ చదువుకుంటూ ఉండు, లేకపోతే నీకు ఏది ఇంట్రెస్టో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయి, అంతే తప్ప నువ్వు ఫీల్ కాకు, టెన్షన్ పడకు, భయపడకు, నలుగురిలో కలవచ్చు, ఈ అందరు రకరకాల వాళ్ళు ఉంటారు, నీలాగానే కాదు, రకరకాల నీకన్నా ఇంకా అబ్నార్మల్ కండిషన్లో కూడా ఉంటారు. ప్రతి ఒక్కరికి ఈ టీనేజ్లో వచ్చే ప్రాబ్లమ్సే కాబట్టి మాకు కూడా వచ్చినాయి, మేము ఎలా మేము కూడా అలా మాడిఫై అయ్యాము, మేము కూడా అలా మార్చుకున్నాము ఆ బిహేవియర్ని. ఒక రెండు మూడు సంవత్సరాలు ఇది కంట్రోల్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు లైఫ్లో ఏం చేయాలి, ఎలా ఉండాలి అనేది కూడా మనకు ఒక ఫోకస్గా అర్థమైపోతుంది. కాబట్టి కొంచెం మీరు కంట్రోల్లో ఉండాలని చెప్పేసి ఆ టైంలో పేరెంట్స్గా మనం పక్కనుండి ఎమోషనల్ సపోర్ట్ ఇస్తే వాళ్ళలో ఎంతో కొంత చేంజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. అది తెలియకుండా పేరెంట్స్ ఎప్పుడు తిట్టుకోవటం, అరుచుకోవటం వలన, పిల్లల్ని తిడటం వలన, ఎందుకు ఈడు ఇట్లా ఉంటున్నాడు, అట్లా ఉంటున్నాడు, మొన్నటి వరకు బాగానే ఉన్నాడు కదా, ఎయిత్ క్లాస్ వరకు బాగానే ఉన్నాడు, నైన్త్ వరకు బాగానే ఉన్నాడు, టెన్త్ ఇంటర్మీడియట్ ఇక ఇట్లా బీటెక్లకు వచ్చేసరికి రకరకాలుగా మారిపోతున్నారు ఏంటి అనేది మనం ఆలోచించకుండా, మనం వాటి గురించి తెలుసుకోకుండా వాళ్ళని తిడటం వలన, అరవటం వలన వాళ్ళు ఇంకా డిప్రెషన్కి వెళ్ళిపోయి, ఇంకా యాంగ్జైటీ ఫీల్ అయిపోయి, ఇంకా నలుగురిలో కలవలేక ఒంటరిగా ఉండిపోతారన్నమాట. కాబట్టి ఈ టీనేజ్లో ఐడెంటిటీ క్రైసిస్ అనేది ఒక పెద్ద మేజర్ రోలు పాటిస మేజర్ రోల్ క్రియేట్ చేస్తుంది అనేది పేరెంట్స్గా గమనించాలి. కాబట్టి వాళ్ళని దేని మీద ఇంట్రెస్ట్ ఉందో అటు మౌల్డ్ చేస్తూ అటు ఫోకస్ చేసే విధంగా పేరెంట్స్గా మనం సపోర్ట్ చేస్తే వాళ్ళలో కూడా చేంజెస్ ఎంతో కొంత చేంజెస్ కనపడి వాళ్ళు మారటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అంతే తప్ప వాళ్ళని ఒంటరిగా ఉంటున్నాడని మనం డిప్రెషన్కి వెళ్ళి వాడిని డిప్రెషన్కి పంపించి ఇవన్నీ చేయటం వలన ఆరోగ్యకరమైన సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇదే కంటిన్యూగా అలాగే డిప్రెషన్ డిప్రెషన్కి వెళ్ళిపోతే లాంగ్ శారీరకంగా కూడా ఇక రాను రాను కౌన్సిలింగ్లే కాకుండా మెడిసిన్ కూడా ఇవ్వాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది పిల్లలకి. కాబట్టి ముందు ఈ టీనేజ్లో ఐడెంటిటీ క్రైసిస్ని మనం యాక్సెప్ట్ చేసి పిల్లలు దేని మీద అయితే ఎక్కువ ఐడెంటిటీ కోసం తప్పించిపోతున్నారో దానికి ఎంతో కొంత మనం సపోర్ట్ చేసి దాన్ని డైవర్ట్ చేసి చేంజ్ చేస్తూ పాజిటివ్ వేలో చేంజ్ చేస్తూ ఉంటే వాళ్ళల్లో మనం మార్పు అనేది గమనించవచ్చు అనేది నేను మీకు చెప్పే సందేశం.